నా పేరు పిన్నిన్ పవన్ కుమార్, వీరభద్రపేట విలేజ్, ఎస్కోట మండలం, vizianagaramdistrict. గత రెండు సంవత్సరాల నుంచి శారదా టోర్నమెంట్ అవుతుంది. దానికి మా సూర్యబాబు సార్, కృష్ణరాజు సార్ కోచ్లుగా ఉంటున్నారు. నేను గత టూ ఇయర్స్ బ్యాక్ ఉత్తరాఖండ్లో నేషనల్స్, ముంబైలో నేషనల్స్ ఆడాను. దానికి కోచ్గా సూర్యబాబు సార్ వచ్చారు మాతో పాటు. అలాగే యూనివర్సిటీ సెలక్షన్ కూడా ఇప్పించారు సూర్యబాబు సార్. ఒక త్రీ మంత్స్ బ్యాక్ విజయనగరం పైడితల్లమ్మ పండుగ టోర్నమెంట్, స్టేట్ టోర్నమెంట్, గత నెల కిందట శ్రీకాకుళంలో స్టేట్ టోర్నమెంట్ అయింది. దానికి రెండు రెండు టోర్నమెంట్లు విజయనగరం డిస్ట్రిక్ట్గా విన్నర్స్గా నిలిచాం. దానికి కూడా సూర్యబాబు సార్ కోచ్గా వచ్చారు. నేను ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఆడుతున్నాను. యూనివర్సిటీస్ ఒక యూనివర్సిటీ టూ న్యా టూ యూత్ నేషనల్స్ ఆడాను. దానికి కూడా సూర్యబాబు సార్, కృష్ణరాజు సార్ సాయంతో ఆడాను. అదేవిధంగా ఆరు సంవత్సరాల నుంచి నేను ఆడడానికి కారణం సూర్యబాబు సార్, కృష్ణరాజు సార్, అలాగే జిల్లా సెక్రటరీ అయిన చిన్నారి సార్ గారు కూడా మాకు సపోర్ట్ చేయడం వల్ల ఈ సాదా టోర్నమెంట్ టూ ఇయర్స్ నుంచి ఆడుతున్నాం. ఆ టూ ఇయర్స్ కూడా విన్నర్స్ మేమే. Thank you sir, Suribabu sir, Krishnaraju sir, అలాగే చిన్నారి సార్ కూడా.